దేశంలో సుమారు 90 లక్షల మంది కంటి చూపు లేక బాధపడుతున్నారని నల్గొండ పట్టణానికి చెందిన పలువురు ప్రముఖులు తెలిపారు. ఇందులో 13 లక్షల మంది కార్నియా పొర లేకపోవడం వల్ల అంధత్వంతో బాధపడుతున్నారని, వారందరికీ కంటి చూపు రావాలంటే నేత్రదానానికి ప్రజలు ముందుకు రావాలని కోరారు.
నల్గొండ పట్టణం పానగల్కి చెందిన సింగం లింగయ్య మృతి చెందగా యువ ఫ్లెక్సీ సెంటర్ యజమాని నగేష్ ఇచ్చిన సమాచారంతో సామాజిక కార్యకర్తలు మృతుని కుటుంబ సభ్యులను సంప్రదించి నేత్రదానానికి ఒప్పించారు. వారు అంగీకరించిన వెంటనే Lions Club of Nalgonda Charitable Trust eye bank వారు మృతుని నివాసానికి వెళ్లి నేత్రాలను సేకరించారు. ఈ సందర్భంగా పలువురు పట్టణ ప్రముఖులు మాట్లాడుతూ కార్నియా పొర లేకపోవడం వల్ల అంధత్వంతో బాధపడుతున్న వారికి కంటిచూపు రావాలంటే కార్నియా మార్పిడి శస్త్రచికిత్స ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని తెలిపారు. కార్నియా శస్త్రచికిత్సలు జరగాలంటే మృతి చెందిన వారి కళ్లను దానం చేయాలని చెప్పారు. ప్రతి సంవత్సరం 45,987 మందికి నేత్రదానం ద్వారా సేకరించిన కార్నియాలను అమర్చి కంటిచూపు తెప్పించగలుగుతున్నామని, మరోవైపు కొత్తగా ప్రతి ఏడాది 28,409 మంది కార్నియా పొర లోపం కారణంగా అంధత్వానికి గురవుతున్నారని చెప్పారు. అందరికీ కంటిచూపు రావాలంటే నేత్రదాన ఉద్యమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లి మరణానంతరం కళ్లను దానం చేసేలా అవగాహన కల్పించాలని కోరారు. మరణానంతరం నేత్రదానం చేయాలనుకునేవారు 9948143299 మొబైల్ నెంబర్లో సంప్రదించాలని తెలిపారు. నేత్రదానానికి అంగీకరించిన కుటుంబ సభ్యులకు Lions Club of Nalgonda Charitable Trust eye bank chairman KV Prasad, managing director doctor Harinath, manager doctor Pullarao, social media impact leader Echuri Shailaja, coordinator Chirunomula Chandrasekhar, technician Johnny, Indian Medical Association అధ్యక్షుడు డాక్టర్ దామోర యాదయ్య తదితరులు ధన్యవాదాలు తెలిపారు.